ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క మనం నిత్య జీవితంలో చాలా అరుదుగా చూస్తూ ఉంటాం, అరుదుగా వాడుతూ ఉంటాం. ఆయుర్వేద పరంగా చాలా అద్భుతమైన శక్తి కలిగిన మొక్క ఇది. ప్రతి ఇంట్లో కూడా ఉండవలసిన మొక్క. దీనికి అద్భుతమైన శక్తులు ఉన్నాయి. దీన్ని నల్ల అల్లం అంటారు. ఇదేంటంటే శ్రీనివాస్ గారు, అల్లం వేరే రకంగా ఉంటుంది మొక్క, ఇది పసుపు మొక్కలాగా ఉంది కదా అని మీకు అనుమానం రావచ్చు. ఇది నల్ల అల్లం మొక్క. ఇది నేను త్రీ ఇయర్స్ నుంచి కుండీలో పెంచుతున్నాను. నేను ఇది మీకు దీనిలో ఉన్న ఆరోగ్యపరమైన విషయాలు, అలాగే సహసిద్ధమైన శక్తుల గురించి మీకు చెప్తా నేను. అలాగే నల్ల పసుపు గురించి మీరు వీడియోలు పెట్టారు కదా, ఆరోగ్యపరమైన విషయాల్లోనూ ఆయుర్వేదపరమైన విషయాల్లో మీరు ఎందుకు చెప్పలేదని చాలామంది మిత్రులు అడిగారు. ఈ రోజున అల్లం గురించి, అలాగే నల్ల పసుపుకున్న డిఫరెన్స్ ఏంటి, వీటికి ఇంత వాల్యూ ఉండడానికి గల కారణం ఏంటి నేను వివరిస్తాను. ఈ మొక్కలు మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల కలిగే ఫలితాలు, ఎందుకు పెట్టుకోవాలి అనేది కూడా మీకు ఈరోజు నేను వివరిస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. వీలైతే ప్రతి వారు కూడా ఇంట్లో నల్ల పసుపు, అల్లం, ఆయుర్వేద మొక్కల్ని పెంచుకోండి. మన పూర్వీకులు మనకి ఇచ్చిన అద్భుతమైన జ్ఞానం, అద్భుతమైన వరం ఆయుర్వేదం. మన జీవన విధానం ఆయుర్వేదం. ఆయుర్వేదంలో అన్ని రకాలైన శక్తులు ఉన్నాయి. దాంట్లో ఉన్న దైవశక్తులు కూడా మన పూర్వీకులు చెప్పడం జరిగింది. నా చిన్న ప్రయత్నం ఏంటంటే, మనం సిటీలో ఉన్న, గ్రామాల్లో ఉన్న, ఎక్కడ ఉన్నా సరే ఒక్క మొక్కనన్నా పెంచడానికి ప్రయత్నం చేద్దాం. అద్భుతమైన శక్తులు కలిగిన ఇలాంటి మొక్కలు మనం పెంచుకోవడం వల్ల ఆరోగ్యపరమైన సమస్యల నుంచి మనం దూరం కావచ్చు. ఈ నల్ల అల్లాన్ని అలాగే నల్ల పసుపుని ఏ విధంగా వాడతారు అనేది నేను ఈరోజు వివరిస్తాను. కొంచెం లెంతీ వీడియోనే మిత్రులారా, ఇది పది మందికి ఉపయోగపడే వీడియో. అందుకని నేను, ఎందుకంటే మామూలుగా రెమెడీస్ చెప్తున్నాను అంతకుముందు, దాన్ని చాలామంది మిత్రులు అడిగారు, కొంచెం ఆయుర్వేద పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్పండి శ్రీనివాస్ గారు అని అడగడం జరిగింది. నేను నాకు తెలిసిన పరిధిలో మీకు వివరాలను ఈరోజు షేర్ చేస్తాను. అసలు నల్ల అల్లం ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, దీని ఉపయోగాలేంటి, ఏ విధంగా వాడతారు, ఏ విధంగా వాడితే ఎలాంటి సమస్య నుంచి బయటపడవచ్చు మీకు నేను ఇప్పుడు వివరిస్తాను. మిత్రులారా, ఇది నేను నా దగ్గర కుండీలో పెంచుతున్న నల్ల అల్లం చెట్టు. ఇది సహజంగా నేను ఎక్కువగా ఇది థాయిలాండ్లోను, ఏషియా కంట్రీస్లో దీన్ని ఎక్కువగా ఆరోగ్యపరమైన విషయాలకు వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ మొక్కని తీస్తాను. నల్ల అల్లాన్ని నల్ల పసుపుకి ఉన్న తేడా ఏంటి? ఇది కేజీ వచ్చేసి సీజన్లో పన్నెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వేల రూపాయల మధ్యలో దీన్ని అమ్ముతూ ఉంటారు. ఆయుర్వేద మందుల్లో ఒక అద్భుతమైన వరం లాంటిది. దీని ఆకులు పసుపు ఆకు చెట్టు కొమ్మ ఎలా ఆకులు ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి. ఇది మీకు సీడ్స్ ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. కుండీలో పెంచుకో, చక్కగా పెరుగుతుంది. ఎలా వాడుకోవాలో కూడా, ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో కూడా చెప్తాను. అలాగే నల్ల పసుపు ఉపయోగాలు కూడా ఈరోజు మీకు చూపించి, డిఫరెన్స్ చూపించి, అల్లానికి పసుపుకి తేడా ఏంటి, కాస్ట్ ఎందుకు అంత ఉంటుంది, ఇది అంత కాస్ట్ ఉండడానికి గల కారణం ఏంటి, ఆయుర్వేదమైన పరమైన ఉపయోగాలు ఏంటి మీకు ఈరోజు నేను వివరిస్తాను. ఇప్పుడు ఈ మొక్కను తీద్దాం మనం. చూస్తున్నారు కదా, ఈ కింద ఇక్కడ దుంపలు కనిపిస్తున్నాయి. ఇది నేను త్రీ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు మీ ముందు తవ్వుతాను. దీన్ని తీసి మళ్ళీ మళ్ళీ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అద్భుతమైన శక్తి కలిగిన బ్లాక్ జింజర్ ఇది. ఇది బ్లాక్ జింజర్ ఎందుకంటారు అంటే, ఈ దుంప లోపల నల్ల పసుపు ఎలాగైతే మన బ్లూ కలర్లో ఉంటుందో అలాగే ఇది కూడా కలరు డార్క్ కలర్లో ఉంటుంది. ఇది లిటిల్ బిట్ మన మెరూన్ కలర్లో ఉంటుంది. చూద్దాం. నేను ఇప్పుడు మీ ముందే ఇది ఓపెన్ చేస్తున్నాను. అంతకుముందు తీసిన నా దగ్గర లేదు, ఎందుకంటే మొత్తం మొక్కలుగా పెట్టడం జరిగింది. మీ ముందు తీసి మీకు చూపించి, మనకి లేనిపోని అపనమ్మకాలు, అబద్ధాలు ఇలాంటి చాలామంది మిత్రులు అంటూ ఉంటారు. మిత్రులారా, మన పూర్వీకులు, మన ఋషులు మనకు చాలా అద్భుతమైన గొప్ప ఆయుర్వేదం మెడిసిన్స్ని దేవతా స్వరూపాలుగా ఎందుకు చూపించారంటే, మనం దేన్నైనా సరే విశ్వాసంతోనూ నమ్మకంతోనూ భక్తిభావంతో చేయడం వల్ల దాని ప్రభావం మన మీద అధికంగా ఉంటుంది. లేదు మనం అలా కాదండి, ఏదో చెప్పారండి, ఎన్ని పాత పుక్కింటి పురాణాలు, వీటి వల్ల ఎలాంటి ఉపయోగాలు లేవు అనుకునేవారు ఎవరైనా సరే మన యూట్యూబ్లో కానీ ఇంటర్నెట్లో కానీ గూగుల్లో కానీ మన ప్రయత్నం అంటే ఒక్కసారి మనం గనక వీడియోని ఈ పలానా నల్ల నల్ల అల్లం, నల్ల పసుపు ఆయుర్వేద ఉపయోగాలు అని కొట్టి చూడండి, మీకు తెలుస్తుంది. మనం స్పెండ్ చేస్తున్న టైంలో ఒక ఐదు నిమిషాలు వీటి ఉపయోగాలు అని కొట్టి చూడండి, ఖచ్చితంగా తెలుస్తుంది. ఇవన్నీ ఈ నల్ల పసుపు ఇలాంటివి ఏంటంటే అంతరించిపోతున్నాయి. కారణం ఏంటంటే దీని మీద విపరీతమైన ప్రయోగాలు జరుగుతున్నాయి. ఆయుర్వేద పరంగా మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయని తెలుసుకోవడం, దాంట్లో అడవి ప్రాంతాల్లో ఉన్నవి సహసిద్ధమైన శక్తులు ఉండటం, మెడిసినల్ వాల్యూస్ అధికంగా ఉండటం, క్యాన్సర్కి అలాగే రుగ్మతలకి ఏజింగ్ అంటే మన వయసుని కూడా తగ్గించగలిగే శక్తి వీటికి ఉండటం, ఇలాంటి వాటి వల్ల సహజంగానే ఈ నల్ల పసుపు, ఈ నల్ల అల్లానికి విపరీతమైన గిరాకీ రావడం జరిగింది. అంటే బలంగా పీకుతున్నాను కాబట్టి మాట వణుకుతుంది, ఎందుకంటే కుండీలో ఉన్నది కదా, మొత్తం తీయాలని ఆలోచన లేదు. చాలా గట్టిగా ఉంది. అమ్మయ్య, ఒకటి వచ్చింది. కొమ్ము ఇరగ ఇరగదీశాను, మళ్ళీ తర్వాత ట్రై చేద్దాం. ఇదిగోండి, ఈ మొక్కను తీశాను. మీకు నేను ఇది నల్లగా ఉంటుందా, కలర్ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. నేను ఇది కూరల్లో వాడతారు, అలాగే థాయిలాండ్ ఆ ప్రాంతంలో దీన్ని వైన్ తయారు చేయడానికి కూడా వాడతారు. మీకు నేను ఇప్పుడు ఇది కడిగి నేను చూపిస్తాను. నీళ్ళలో వేసి క్లీన్ చేస్తున్నాను. ఏంటంటే అది క్లీన్ చేసిన తర్వాత కలర్ ఎలా ఉంటుంది అని మనం చూద్దాం. ఇది పసుపు కొమ్ములాగానే ఉంటుంది అల్లం, నల్ల అల్లం. ఈ థాయిలాండ్లో చాలా విరివిరిగా వాడతారు. ఇవి రైజమ్స్ కిందకంటే దీని వేరు చూసారా ఎలా కిందకి వచ్చాయో, ఇవన్నీ దుంపలుగా మారతాయి. ఈ మెయిన్ దుంప, ఇవన్నీ దుంపలుగా మారతాయి. ఇప్పుడు మీకోసం నేను ఇది కట్ చేయడం జరిగింది. ఇది తయారైన తర్వాత దీన్ని మళ్ళీ నేను కుండీలో పెడతాను. ఇలా పొడుగ్గా వస్తాయి, ఇవి లావుగా దుంపలుగా మారతాయి. చూపిస్తాను మీకు కలర్ ఎలా ఉంటుంది, ఏ పర్పస్లో వాడతారు, ఎందుకు వాడతారు, దీనికి ఎందుకు అంత వాల్యూ ఉంది, కాస్ట్లీ ఎందుకు ఇంత కాస్ట్లీగా ఇది ఉంటుంది, ఇది మన దగ్గర పంటగా పండిస్తున్నారా అని మీరు అందరూ అడగచ్చు. ఇది మన దగ్గర కేరళ ప్రాంతంలోనూ కొన్ని ప్రాంతాల్లో వీటిని పంటగా పండిస్తున్నారు. మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో మీకు చెప్తాను. ఇది వాష్ చేసిన తర్వాత మీకు ఈ కట్ చేసి చూపిస్తాను నేను. నల్ల పసుపుకి నల్ల అల్లానికి తేడా, అలాగే ఆయుర్వేద ఆయుర్వేదంగా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఎలా వాడితే ఉపయోగాలు ఉంటాయో మీకు చెప్తాను. ఈ ఆకులు తీసేస్తున్నాను. పువ్వులు ఎలా వస్తాయి, ఏ విధంగా ఉంటుందని చాలామంది మిత్రులు అడగడం జరిగింది నన్ను. ఈ పువ్వులు చక్కగా లిటిల్ బిట్ వైలెట్ కలర్లో ఉంటాయి, చిన్నగా ఉంటాయి. నా పసుపు పువ్వుల్లాగా కాకుండా కాస్త చిన్నగా ఉంటాయి. వాష్ చేశాను, మీకు ఇది కట్ చేస్తాను, మీ ముందే కట్ చేస్తాను.
చూడండి, చూస్తున్నారు కదా, పచ్చిగా ఉన్నది ఇప్పుడు కట్ చేసింది వైలెట్ కలర్లో ఉంది. ఇది ఎండిన తర్వాత is like a dark black. చాలామంది తెలియదు, మార్కెట్లో దీన్ని కూడా దీన్ని కూడా నల్ల పసుపు అని చెప్పి అమ్మేస్తున్నారు. ఇది అల్లం, ఇది నల్ల అల్లం. దీన్ని ఎందుకంటే ఈ కలర్లో ఉంది కాబట్టి ఎండిన తర్వాత డార్క్ కలర్లో మారుతుంది. ఇది కట్ చేశాను కదా, మీకు చూపించాను. మళ్ళీ ఈ కొత్తది కట్ చేద్దాం. ఎందుకంటే మిత్రులారా, మనం తెలుసుకుందాం, తెలుసుకొని విషయం మీద అవగాహన పెంచుకొని మన ఇంట్లో మనం పెంచుకుందాం. చూడండి, ఇది మొబైల్ కదా, కాస్త బ్లర్గా ఉంది. ఇది దీనివల్ల ఉపయోగాలేంటి, నిజంగా దీనికి ఇంత రేటు ఉండడం గల కారణం ఏంటి, ఇది ఆయుర్వేదపరంగా మనకి కలిగే లాభాలేంటి మీకు వివరిస్తాను. మిత్రులారా, ఇది వాసన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందంటే మనకి లిటిల్ బిట్ పసుపు ఎలాగైతే వాసన ఉంటుందో అలాగే ఉంటుంది. కానీ నల్ల పసుపు ఏదైతే మన బ్లూ కలర్లో ఉందో అది కూడా మీకు కట్ చేసి చూపిస్తాను ఇప్పుడు. అది కలర్ వాసన వచ్చేసి కాస్త కర్పూరం లాగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎందుకంటే మొబైల్తో చేస్తున్న వీడియో కాబట్టి ఇది మీకు కాస్త క్లారిటీ తక్కువగా కనిపిస్తుంది. ఇది ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఆయుర్వేద పరంగా ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి మీకు నేను వివరిస్తాను. అద్భుతమైన ఆయుర్వేద ఉపయోగాలు దీంట్లో ఉన్నాయి. మళ్ళీ మట్టి కూడా పోసేస్తున్నాను, ఎందుకంటే ఇది వేరే కుండీలో పెడతాను. ఎందుకంటే ఇది ఆల్రెడీ సైజు హెవీగా ఉందంటే లోపల వరకు బాగా పెరిగిపోయాయి. లోపల కంపోస్ట్ ఇవన్నీ వేసి మూడు సంవత్సరాల క్రితం పెట్టడం జరిగింది. ఇప్పుడు కుండీ కాబట్టి అంత గ్రోత్ లేదు. అదే నేలలో ఉంటే కనుక మంచి గ్రోత్ ఉంటుంది, పెద్ద కుండీలో అయితే కనుక మంచి గ్రోత్ ఉంటుంది. ఇది సహజంగా మనం ఆయుర్వేదపరమైన ఉపయోగాల గురించి ఇప్పుడు బ్లాక్ జింజర్ గురించి తెలుసుకుందాం, అంటే నల్ల అల్లం గురించి తెలుసుకుందాం. ఇది ఆన్లైన్లో కూడా మీకు సీడ్స్ దొరుకుతాయి, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా పెరుగుతాయి. ఇది త్రీ ఇయర్స్ నేను దీంట్లో పెట్టిన తర్వాత ఈ కింద ఇవి కనిపిస్తున్నాయి కదా, కొమ్ములు రావడం అనమాట. ఇది ఆరోగ్యపరమైన ఉపయోగాల గురించి ఇప్పుడు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే పసుపు గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే లెంతీ వీడియోలు అయిపోవడం వల్ల ఏంటంటే కాస్త బోరు కొడుతుంది, కొంతమంది స్కిప్ చేస్తూ ఉంటారు. స్కిప్ చేయకుండా చూస్తేనే వీటి గురించి తెలుస్తుంది. ఇది ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు మనం అల్లం గురించి చెప్పుకుందాం. తర్వాత నెక్స్ట్ వీడియోలో నల్ల పసుపు ఆయుర్వేద విషయాల గురించి చెప్పుకుందాం. ఇది థాయిలాండ్ ఆ ప్రాంతంలో దీన్ని ఆహార పదార్థాలు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఆరోగ్యపరమైన మెడిసిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా వాడుతుంటారు. ఇది సంప్రదాయమైన మెడిసిన్లో కూడా వాడుతూ ఉంటారు. ఇది ఈ అల్లం వాడటం వల్ల అలర్జీ, ఉబ్బసం, అలాగే మగవారి పాయింట్ ఆఫ్ వ్యూలో నపుంసకత అంటాం కదా, అలాంటివి, విరోచనాలు, అలాగే సెప్టిక్ అయ్యే అల్సర్స్, కొంతమంది కడుపులో అలస మన పెద్ద పేగుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి, క్యాన్సర్ కూడా ఉంటుంది, అల్సరు, అలాగే డయాబెటిక్, మనకి షుగర్ లాంటివి తగ్గడానికి ఈ నల్ల అల్లం ఉపయోగపడుతుంది. మనం దీన్ని కూరల్లో వాడుకోవచ్చు. అలాగే నిమిత మోతాదులో ఆయుర్వేద పాయింట్ ఆఫ్ నిమిత మోతాదు కొద్దిగా వాడుకోవాలి. అలాగే ఆరోగ్య పనితీరుని కూడా ఇది మెరుగుపరుస్తుంది. అంటే శారీరకమైన అలసట ఏదైతే ఉంటుందో అలసటని కూడా తగ్గిస్తుంది. కండరాలు మనకు మామూలుగా కాయ కష్టం చేసిన కండరాలు పట్టేస్తుంటాయి, ఆ కండరాలు పట్టేయడాన్ని కూడా తగ్గిస్తుంది. ఇది అల్లంగానే పిలువబడుతుంది. మామూలుగా ఏంటంటే ఇది సాంప్రదాయకమైన వంటల్లోనూ మూలికా వైద్యంలో దీన్ని ఎక్కువగా మన ఈస్ట్ కంట్రీస్ వాడుతూ ఉంటారు. ఇది థాయిలాండ్లో బాగా ఎక్కువ వాడుతుంటారు. రెండోది దీంట్లో ఉండే ఇంకొక విషయం ఏంటంటే గుండెల్లో మంట రావడం, విరోచనాలు, అంటే కడుపు ఉబ్బరం, ఇలాంటివి ఎక్కువ ఉన్నవారు దీన్ని మెడిసిన్గా వాడుకోవచ్చు, మెడిసిన్లో కూడా వాడతారు. దీంట్లో ఉన్న ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా తీసుకుంటే ఆడవారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఋతుస్రావం అంటే నెలసరి టైంలో ఎక్కువగా బ్లీడింగ్ అవుతుంది. అలాగే గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఈ నల్ల అల్లం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మిత్రులారా, మన శరీరంలో అంటే ఫ్రీ రాడికల్స్ అంటారు, అంటే యవ్వనం మన వయసుని తక్కువగా చూపించే శక్తి దీనికి ఉంది, బ్లాక్ జింజర్కి ఉంది, నల్ల పసుపు కూడా ఉంది, అది కూడా దాని గురించి కూడా చెప్పుకుందాం. అలాగే ఇది కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. ఇది ప్రతిరోజు ఈ అల్లం మామూలుగా కొంచెం వేసుకొని మనం తేనెతో కానీ తీసుకుంటూ ఉంటే మనలో ఆహారం అంటే ఆకలి లేదు, మందగించింది అనేవారికి ఆకలి కలగడానికి మంచి అవకాశంగా నిపుణులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఎక్కువగా దీన్ని థాయిలాండ్లో వెయ్యి సంవత్సరాల పైగానే ఆహారంలో ఇది జానపద ఔషధంగా రెమెడీగా వాడుతూ ఉంటారు. అంటే మనం ఇప్పుడు ఏదైతే మనం మన పూర్వీకులు ఆయుర్వేదం ఎలా చెప్పారో అలాగే దీన్ని వాడుతూ ఉంటారు. ఇది ఇండియాలో కూడా మందుల్లో వాడుతున్నారు ప్రజెంట్.
ఇంకొకటి ఏంటంటే ఇది పౌడర్ చేసుకుని డ్రై అయిన పౌడర్ చేసుకొని తేనెతో కనుక తీసుకొని చిన్న చిన్న గుళికల్లాగా తయారు చేసుకొని, అంటే చిన్న టాబ్లెట్లా తయారు చేసుకొని వాడడం వాడడం వల్ల ఏంటంటే ఉబ్బసం తగ్గిపోతుంది, అలాగే మంచి ఎనర్జీ కలుగుతుంది, శరీరానికి మంచి కాంతి వస్తుంది. దీన్ని కొన్ని ప్రాంతాల్లో వైన్ తయారు చేయడానికి కూడా వాడతారు. ఇంత అద్భుతమైన శక్తి కలిగిన మొక్క నల్ల అల్లం. మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నానంటే మన ఇంట్లో ఇలాంటి మొక్కలు కంపల్సరిగా పెంచుకోవడం వల్ల, ఇది మన ఇంట్లో అంటే మనం కొద్ది కొద్దిగా మనం వాడుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని అలాగే మన మానసిక స్థితిని కూడా మనం మార్చుకోగలుగుతాం. మన పూర్వీకులు మనకిచ్చిన అద్భుతమైన వరం ఏంటంటే ఆయుర్వేదం మన జీవన విధానం. ఏదో సరదా కోసమో లేకపోతే ఇంకో దానికోసమో కాదు వారు మనకు చెప్పింది. మన జాతిని మనం రక్షించుకోవాలన్నా, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలన్నా మొక్కలు కంపల్సరీగా పెట్టాలి. అలాగే ఆయుర్వేద మొక్కలు ఖచ్చితంగా పెంచుకోవాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితమైన ఫలితాలు మనకు వస్తాయి. మీరు అడుగుతారు, శ్రీనివాస్ గారు మీ దగ్గర దొరుకుతుందా అని. మిత్రులారా, నేను కూడా బయట తీసుకొని ప్రయోగపూర్వకంగా మూడు సంవత్సరాల క్రితం తీసుకొని దీన్ని పెంచిన తర్వాత ఈ రోజున మీకు దీని ఉపయోగాలని చెప్పాలనుకున్నాను. నేను వాడుతూ ఉంటాను. ఎలర్జీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఆహారం విషయంలో అంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో రక్త సంబంధిత విషయాలు ఏదైతే మనకి బ్లడ్లో కొలెస్ట్రాల్ ఉంటుంది, హెచ్డిఎల్ ఇలాంటివి, వాటిని కంట్రోల్ చేయడానికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎన్వి తీసుకునేవారైనా నాన్ వెజ్ తీసుకునేవారైనా సరే దీన్ని వాడుకోవచ్చు. అంటే ఎన్ నాన్ వెజ్ ఎన్వి తినేవారు, ఎన్వి తిన్నవారు కూడా వాడుకోవచ్చు. ఇది మనకి అద్భుతమైన ఫలితాలు ఇవ్వడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి మొక్కలు ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి. నెక్స్ట్ వీడియోలో మనకి ఆయుర్వేద పరంగా నల్ల పసుపు ఉపయోగాలు, నల్ల పసుపుకి అంత వాల్యూ ఎందుకుంది, దీనికి దాని తేడా ఏంటనేది చూపిస్తాను. మీకు నల్ల పసుపు చూపిస్తాను మిత్రులారా. ఈ ఎలాగో టైం అయింది, మీకు నేను నల్ల పసుపు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నల్ల పసుపుకి దీని తేడా ఏంటో మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఇది నల్ల పసుపు కొమ్ము కట్ చేస్తాను దీన్ని, ఎందుకంటే అనుమానాలు లేకుండా చూ చూద్దాం. ఇది కింద పెడుతున్నాను, తేడా చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇది నల్ల పసుపు అనేది కృష్ణనీలం అంటారు. ఇదేమో వైలెట్ కలర్, డార్క్ వైలెట్ కలర్లో ఉంటుంది. ఎండిపోయిన తర్వాత డార్క్ బ్లాక్ కలర్లోకి వస్తుంది. చాలామంది మిత్రులు తెలియక ఇదే నల్ల పసుపు అని లక్షల్లో కొనేవారు ఉంటారు. ఇంకా దాని గురించి నల్ల పసుపు గురించి నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఇది దీనికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఇది. మిత్రులారా, ఆయుర్వేద పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు పెంచుకోవాలి ఈ మొక్క గురించి చెప్పడానికి ఇవి ఇంత లెంత్ వీడియో చేయడం జరిగింది.
రెండోది ఏంటంటే ముందు ముందు రోజుల్లో నేను ఆయుర్వేదం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేచర్లో ఉన్న వస్తువుల గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఇది మీకు ఎక్కడ దొరుకుతుంది అంటే ఆన్లైన్లో కానీ వ్యవసాయ క్షేత్రం మీ దగ్గర ఉన్న వ్యవసాయం సంబంధిత పరిశోధన సంస్థలు ఉంటాయి, అక్కడ కానీ ప్రయత్నం చేయండి. ఒక్క రెండు దుంపలు పెట్టుకున్నా చాలు, మనకి కుటుంబానికి సరిపడ సంవత్సరానికి సరిపడా కొంచెం ఒక ఒక గ్రాము రెండు గ్రాములు తీసుకున్న ఆరోగ్యం బాగుపడుతుంది. ఇప్పుడు నల్ల పసుపుతో ఉపయోగాలు కూడా తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.